శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: యాదవ ప్రకాశకులు భగవద్ రామానుజుల వారి శిష్యుడైనాక వారి వైష్ణవ నామధేయం ఏమిటి? భార్య భర్తను అనేక ఇరుగు పొరుగు వారి ప్రశ్నలను చెప్పి సమాధానం కోరింది. అప్పుడు భార్య ప్రశ్నలు శ్రద్ధగా ఆలకించిన శ్రీవత్సాంకుడు ఓ చిరునవ్వు నవ్వి నెమ్మదిగా, రంధ్రాన్వేషణలో ఉన్న ఉబలాటం ఈ లోకానికి సత్యాన్వేషణలో ఉంటే ఎంతో బాగుపడేది కదా. మానసిక జాడ్యం చేత కొందరు ఉత్తములలో సైతం దోష దర్శనం చేసి ఆనందిస్తారు. అలాంటి వారు మనకు ఆదర్శం కాదు. మనకు రామానుజులు ఆత్మీయుడైన మిత్రుడే కాదు, అంతకు మించి అనుసరించి తీరాల్సిన ఉత్తమ ఆచార్యుడు. రామానుజుల్ని తాను ఎంత భార్యతో సమ్రతగా ఉన్నప్పటికీ ఆమె ప్రవర్తనతో విసిగిన రామానుజులు ఒకరోజు ఒక భాగవతోత్తముని ఇంటికి పంపి భోజనం పెట్టమనగా ఆమె నా భర్త తినందే నేను భోజనం పెట్టనని తిరిగి పంపేసింది. అది విని రామానుజులు హృదయం చాలా బాధపడి ఒక బుట్ట నిండా పళ్ళు పెట్టి దానిపై ఒక లేఖను రాసి తన తమ్ముని వివాహమని, ఆ సందర్భంగా రావలసిందని తల్లిగారింటి నుంచి వార్త వచ్చినట్లుగా రామానుజులు పంపించారు. ఆ వార్త విని ఆమె చాలా సంతోషించి తల్లిగారింటికి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిన ఆమె వెంటనే రామానుజులు తాను సన్యాసం తీసుకోవాలని మానసికంగా భావన చేసి ఏ దోషం లేకుండా ఉండాలని తాను వెంటనే కాంచీపురంలోనున్న చెరువులో స్నానం చేసి అదే వస్త్రాలతో వెంటనే రామా కంచి వరదరాజ పెరుమాళ్ళ సన్నిధికి వెళ్ళారు. అప్పుడు కంచి వరదరాజస్వామి ఆత రామానుజుల ఆత్రం చూసి సంతోషించి ఆయనకు ఆ స్వయంగా తానే దీక్షావస్త్రాలు ఇచ్చారు వరదరాజ పెరుమాళ్ళు. అది చూసి సంతోషించి ఆ వస్త్రాలు ధరించి యతిరాజుగా కంచి నగర వీధులన్నీ తిరగటం ప్రారంభించారు రామానుజులు.
చావు పుట్టుకల పరంపరకు కారణమైన రాగద్వేషాల వ్యామోహానికి తలవంచక దైవానికి దాసుడైన యతి మన రామానుజులు. ఆయన భగవంతుని గూర్చి తెలిపే జ్ఞాన భండాగారమే కాదు, ఆ దైవం యొక్క ప్రేమ పరిమళాలను లోకానికి గుబాళింపచేసేందుకు సిద్ధపడ్డ నడిచే చందనపు ముద్ద రామానుజులు. ఆయన ప్రాపంచిక సమస్యల నుండి పారిపోవటానికి సన్యాసం స్వీకరించలేదు. ప్రపంచానికి సమస్యల తరంగాల నుండి బయటపడే దారి చూపే నావికుడిగా జీవించడానికి త్రిదండాన్ని స్వీకరించారు. సాంఘిక బంధనాల నుండి తప్పించుకునేందుకు ఆయన ఇల్లు వదిలిపెట్టలేదు. సాంఘిక జీవనంలో మార్పును సాధించటానికి సన్యాస మార్గాన్ని స్వీకరించారు. కాషాయాంబరధారి అయి భిక్షాపాత్రను స్వీకరించి కంచి వీధుల్లో సంచరిస్తున్న రామానుజుల కళ్ళల్లో కనిపిస్తున్న తృప్తి నన్ను కట్టిపడేస్తున్నది. ధ్యానం, ప్రార్థన, ఉపవాసాది నియమాలతో జీవిస్తున్న ఆ వినయశీలిలో వ్యక్తమవుతున్న దైవశక్తి నన్ను అనుసరించమని శాసిస్తున్నది. ఆయన పవిత్ర జీవనంలోని సౌందర్యం నన్ను వ్యామోహపరుస్తున్నది. ఈ మహానుభావుడు మంత్రాలు, మాయలు, మహిమలు చూపి నన్ను లోబరుచుకోలేదు. అనంతుడైన పరమాత్మకు జీవితాన్ని సమర్పించటంలోని ఆనందాన్ని రుచి చూపి నన్ను వశపరుచుకున్నాడు రామానుజులు. ఓ సతీమణి, శ్రద్ధగా విను. మనకు దిక్కు, దారి, సంపద సర్వమూ ఈ రామానుజులే. ఆయనను అనుసరించటమే మన ఉత్తమ ధర్మం. వ్యర్థ ప్రసంగుల నిరర్ధక శంకలు మనకు అనవసరం. విశ్వసించు, రామానుజులను ఆశ్రయం పొందు. ఆధ్యాత్మిక సాధకుల స్వర్గం అది. ఆయన సన్నిధి మన సంశయాలను, భ్రమలను, దుఃఖాన్ని దూరం చేస్తుంది. ఆయన పద సన్నిధిని దూరం చేసే భోగ భాగ్యాలు, బంధుమిత్రులు మనకు అవసరం లేదు, గుర్తుపెట్టుకో అని తన నిశ్చయాన్ని భార్యకు స్పష్టం చేశాడు శ్రీవత్సాంక మిశ్రుడు. వివేకవంతురాలైన ఆ ఇల్లాలు భర్త మనసెరిగి అనుసరించడానికి సిద్ధపడింది. వరదరాజస్వామి సన్నిధికి సమీపంగా రామానుజులు తన మఠాన్ని ఏర్పరచుకున్నారు. కంచికి తూర్పు దిక్కున ఉన్న పురుష మంగళంలో నివసిస్తున్న అనంత నారాయణ దీక్షితులు భూమినాచియార్ల కుమారుడైన దాశరథి రామానుజులకు తొలి శిష్యుడయ్యాడు. దాశరథి రామానుజులకు పూర్వాశ్రమంలో మేనల్లుడు. రామానుజుల కన్నా పదేళ్లు చిన్నవాడు. తన తండ్రి దగ్గర సంస్కృతం, ద్రావిడ భాషలలో పాండిత్యాన్ని పొంది మేనమామ వద్ద వేదాంతాన్ని అభ్యసించాలని క్రీస్తుశకము పది వందల నలభై నాలుగులో కంచికి విచ్చేశాడు. అప్పటికి రామానుజుల వయస్సు ఇరవై ఏడు సంవత్సరాలు. ఆనాటి నుండి దాశరథి రామానుజుల వద్ద వేదాంత శాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ వచ్చాడు. ఈయననే మొదలియాండాన్ అని కూడా అంటారు. రామానుజులు సన్యాసాశ్రమం స్వీకరించిన అనంతరం దాశరథి పంచ సంస్కారాలు పొంది తొలి శిష్యుడయ్యాడు. కూరత్తాళ్వాన్ ద్వితీయ శిష్యుడయ్యాడు. మరికొన్నాళ్లకు రామానుజుల మరో మేనల్లుడు వరద విష్ణు రామానుజుని ఆశ్రయించి మరో శిష్యుడయ్యాడు. ఇతడు నడాదూర్ ఆళ్వాన్గా లోక ప్రసిద్ధి చెందాడు. క్రమంగా రామానుజుల మఠం భక్త సందోహంతో కిటకిటలాడసాగింది. తాత్విక చర్చలతో, ఆధ్యాత్మిక ప్రసంగాలతో రామానుజులు కొనసాగిస్తున్న మఠ కార్యకలాపాలు జిజ్ఞాసువులను సుదూర ప్రాంతాల నుండి కూడా ఆకర్షించసాగాయి. ఈ క్రమంలోనే రామానుజుల పూర్వాశ్రమంలోని గురువు యాదవ ప్రకాశులు రామానుజులకు శిష్యులై తరించారు. తన మీద గౌరవం కలిగి వినయ విధేయతలుండి హాని చేశానని తెలిసిన పల్లెత్తు మాట లేకుండా అభిమానించిన రామానుజుల విషయంలో తను చూపిన విధానం అనుచితమని, అంత క్రూరంగా తాను ఉండకుంటే బాగుండేదని యాదవ ప్రకాశకుని హృదయం పలు విధాలుగా పరితపించసాగింది. కంచివరద రాజస్వామి ప్రేరణ, తన తల్లిగారి ప్రోత్సాహము తోడు కాగా కాంచీపూర్ణుల చొరవతో యాదవ ప్రకాశకులు రామానుజ మఠానికి విచ్చేశారు. తనకు గురువైన యాదవ ప్రకాశుణ్ణి ఆదరించి సత్కరించారు రామానుజులు. పంచ సంస్కారాల విషయంలో వారికుండే సంశయాలు తీర్చారు. సంతృప్తులైన యాదవ ప్రకాశకులు మనస్ఫూర్తిగా పంచ సంస్కార పూర్వకంగా యతి ఆశ్రమాన్ని స్వీకరించారు.
వారికి గోవింద జియ్యరుగా నామకరణము చేశారు. వారే తదుపరి యతి ధర్మ సముచ్చయమనే ధర్మశాస్త్ర గ్రంథాన్ని సన్యాస దీక్షలు నియమాల విషయంతో వ్రాసి రామానుజులకు సమర్పించారు. ఈ సంఘటన వల్ల రామానుజుల ఖ్యాతి బహుదూరం వ్యాపించింది. ఈనాటి ప్రశ్నకు సమాధానం: యాదవ ప్రకాశకులు భగవద్ రామానుజుల వారి శిష్యుడైనాక వారికి రామానుజులు గోవిందజియ్యర్ అనే నామాన్ని పెట్టారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీ.